ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట కీర్తనలు 119వ అధ్యాయము 9వ వచనం. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ప్రస్తుత పరిస్థితులను చూస్తే యవనస్తులు చాలామంది పాడైపోతున్నారు. వారిని పాడు చేసేవి లోకంలో ఎన్నో ఉన్నాయి. వాటి వల్ల మేము పాడైపోతాము అని తెలిసి కూడా వాటి వెంటే పరిగెత్తుతున్నారు. ముఖ్యంగా cell phones, drugs, love affairs, bettings, fashions, entertainment, enjoy, వీటి వల్ల యవనస్తులు తమ మంచి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా మందుకు అలవాటైపోతున్నారు, బానిసలైపోయారు. అయితే యవనస్తులు బాగుపడే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా అవకాశం ఉంది. ఎలా అంటే దేవుని వాక్యాన్ని బట్టి మాత్రమే వారు బాగుపడగలరు. 7 మంది సంతానం కలిగిన తల్లిదండ్రులు తమ పిల్లల్ని చిన్నప్పటి నుంచే భయభక్తిలో పెంచడమే కాకుండా రోజు వాక్యాన్ని ఖచ్చితంగా చదవాలి అనే కండిషన్ పెట్టడం కారణంగా ఒకరోజు ఆదికాండము 1వ అధ్యాయము 21వ వచనంలో పక్షులు ఎగురునుగాక అన్న వాక్యాన్ని చదివి పక్షి ఎగురుతుంది, అయితే గాలిలో ఎగిరే ఒక వాహనాన్ని మనము కనిపెడదాం అని ఆలోచించి ప్రయత్నించి వారు కనిపెట్టిన వాహనం విమానం. ఆ కనిపెట్టిన వారు ఎవరో కాదు, చిన్నప్పటి నుంచి వాక్యాన్ని చదివిన రైట్ బ్రదర్స్. ఆ అన్న తమ్ముళ్ళు వాక్యం చదువుటను బట్టి దేవుడు వారికి మంచి ఆలోచన, మంచి భవిష్యత్తు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇస్సాకు పొలములో ధ్యానించుటను బట్టి ఇస్సాకును దేవుడు ఎలా దీవించాడో ఆదికాండము 24వ అధ్యాయము 63వ వచనం, ఆదికాండం 26వ అధ్యాయము 12, 13 వచనాల్లో మనం చూడవచ్చు. ప్రియ యవనస్తులారా, దివారాత్రము ధర్మశాస్త్రమును ధ్యానించువాడు ధన్యుడు. మనిషి మాట ఇస్తే తప్పుతాడేమో కానీ దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. మరి వాక్యాన్ని చదివిన రైట్ బ్రదర్స్కు మంచి భవిష్యత్తు ఇచ్చిన నా దేవుడు నీకు ఇవ్వడా? తప్పకుండా ఇస్తాడు. అయితే నీ స్థితి మారాలంటే దేవుని వాక్యాన్ని చదువు, నీ జీవితాన్ని మార్చుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. Amen. God bless you all.